ఇయలా మొత్తం అడుగుతా నేను అంటగుండ్రి సార్ అరే మార్కండే శాస్త్రి నువ్వు లెవరా బాబు సార్ లేచిన లేచినవా బిడ్డ మీరా రెండెక్కం రెండు చదువు రెండెక్కం రెండా సార్ ఎంతసేపు సార్ చదువుడు రెండు సెకండ్ల దేత చదువు చదువు ఇదిగోండి సార్ ఇన్ రెండెక్క రెండు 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 నాలుగు రెండు మూడు రెండు నాలుగు ఎనిమిది రెండేళ్ల పదే స్వాహా ఓం రెండార్ల వేల పన్నెండు రెండు పద్నాలుగు రెండు ఎనిమిది పదహారు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు పదివేల ఇరవై స్వాహ రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది ఒరే ఆపురా ఆపురా నీ ఎక్కలాపు అవి ఎక్కాల ఆ మంత్రాలు ఏం చదువుతానవారు నువ్వు ఆ కూచ నువ్వు కూసావు అప్పుడు చే కూసా ఒరే అక్బరు ఆ నువ్వు లేవురా బాబు సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరు తోటి విలువండ్రి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు మరి అక్బర్ కలి మంచి ఉందిరా పేరు నీది పేరు మాత్రం మంచిగుంది కాని నువ్వు లేవు నువ్వు సార్ లేచినవా చదువు ఐదక్కమాయిన అరే ఐదక్క ఐదు అరే ఐదు రెండు పది ఐదు అరే ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఐదు ఆరుల ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఐదు ఐదు వందల నలభై రో ఐదు నలభై ఐదు ఐదు పదిల యాభై ముప్పై ఐదు ఐదు నలభై ఆపుండ్రా మీ దండం పెడితే ఆపుర్రా ఇంకా ఎక్కాల వాడు దానికి ఒక క్రోరస్ నా తల్లికాయ తినేస్తు కదరా అరే అక్బరు కూర్చో నువ్వు కూర్చోనాయన వద్దు నీ ఎక్కాల వద్దు ఈ కథ కూర్చో అరే పాత ఇంప సామానమ్మ మేము పాపన్న కొడుకు వచ్చిండ అరయ్యాలా వచ్చినా సార్ నువ్వు ఆ నువ్వేనా లేవురా లేచి నిలబడు లేచి నిలబడు సార్ ఎంత ఎత్తులు ఇవ్వాలా సార్ గింత చాలా రేపు పందికొక్కు మొత్తానికి లేచి నిలవాడు నిలబడు అమాతం నిల్చున్నా సార్ అమాతం నిల్చున్నా ఇవో నిల్చున్నావా ఆ మూడెక్కలు చదువురా సరే అయి మూడెక్క మూడే కదా ఇవోను మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూల తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంపా సామానుకుంటాం ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేపు డబ్బాలు బీర్ సిత ఇంప కొంటాం మూడేళ్ళ ఇరవై ఒకటి కొంటాం ఆ నాలుగెక్క కొంటావు ఐదెక్క కొంటావు ఏదో కొంటాఓ పాత రేక్ డబ్బాలు బీర్ శిషేల్ కొంటావు అరే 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 ఆపురాపరా ఆపరా నువ్వు ఎక్కడ చదువుతున్నావా